ముందుగా అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. రేపు రథసప్తమి సందర్భంగా దీని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. భూమిపై జీవరాశులు సుభిక్షంగా మనగలుగుతున్నాయంటే అందుకు కారణం సూర్యుడే. ఈ కారణంగానే భానుణ్ణి కనిపించే దేవుడని ప్రత్యక్ష దైవంగా కొలుస్తాము. మన హిందూ సనాతన ధర్మంలో సాంప్రదాయం ప్రకారం సూర్య ఆరాధనకు ఎంతో విశిష్టత ఉంది. ముఖ్యంగా సూర్య జయంతి రోజున సూర్య భగవానుడికి విశేషమైన పూజలు నిర్వహిస్తారు. మాఘమాస శుక్లపక్ష సప్తమి తిథి నాడు ఎంతో విశేషకరంగా ఈ పర్వదినాన్ని నిర్వహిస్తారు. దీన్నే రథసప్తమి లేదా సూర్య జయంతి అని కూడా అంటారు. సూర్యుడు 7 గుర్రాలపై రథంపై దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దశగా ప్రయాణం సాగిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అది ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. మాఘ సప్తమి నుంచి రానున్న 6 మాసాలు ఉత్తరాయణ పుణ్యకాలంగా పరిగణిస్తారు. సూర్యుడు 7 గుర్రాలు 7 వారాలకు సంకేతాలుగా ఈ 7 గుర్రాల రథంపై భానుడి స్వారీ చేస్తాడని, మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాసుల్లో ప్రయాణిస్తాడని, ఈ 12 రాసులను పూర్తి చేయడానికి సూర్య రథానికి ఏడాది సమయం పడుతుందని.